శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మాస ఫలితాలు అంటే జనవరి నెల ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. జనవరి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందని తెలుసుకునే ముందు ముఖ్యంగా గ్రహగతులు ఎలా ఉన్నాయనేది చూద్దాం. మనం చూసినట్లయితే రాహు తన యొక్క రాశి వచ్చేటప్పటికి మీనంలో సంచారం చేస్తున్నాడు. మీనంలో సంచారం చేస్తున్నటువంటి రాహు వచ్చేటప్పటికి రేవతి నక్షత్రం 4వ పాదంలో ఉన్నాడు. అలాగే గురువు వచ్చేటప్పటికి వక్రగతిన సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ 31వ తారీఖుతో పురోగమన స్థితులకు మారబోతున్నాడు అన్నమాట. అశ్విని నక్షత్రం 4వ పాదంలో సంచారం అనేది జరుగుతూ ఉన్నది. అలాగే కేతువు వచ్చేటప్పటికి మనం చూసినట్లయితే కన్యా రాశిలో సంచారం జరుగుతూ ఉంది. కన్యా రాశిలో సంచారం చేస్తున్నటువంటి కేతువు వచ్చేటప్పటికి చిత్తా నక్షత్రం 2వ పాదంలో కేతువు యొక్క సంచారం అనేది జరుగుతుందన్నమాట. రవి మనం చూసినట్లయితే పూర్వాషాఢ నక్షత్రం ముందు మనం చెప్పాలి అంటే ధనుసు రాశిలో ఉంటాడు. జనవరి 15వ తారీఖున వచ్చేటప్పటికి మార్పు జరగబోతున్నది. మకరంలోకి మారుతున్నాడు అన్నమాట. మకరంలోకి మారుతున్నాడు. అలాగే శని వచ్చేటప్పటికి మనకు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. కుంభరాశిలో సంచారం చేస్తున్నటువంటి శని వచ్చేటప్పటికి శతభిష నక్షత్రంలోనే సంచారం జరుగుతూ ఉంది. అలాగే మనం మిగతా గ్రహాలు అయినటువంటి కుజుడు చూసినట్లయితే మనకు ధనుసు రాశిలో సంచారం అనేది జరుగుతుంది. కుజుడు తన యొక్క మార్పు అనేది కూడా జరుగుతున్నది. కుజుడు, బుధుడు, శుక్రుడు కలిసి త్రిగ్రహ యోగంగా తయారవుతున్నది అన్నమాట. ఇది స్టార్ట్ అయ్యేది మనకు చూసినట్లయితే జనవరి 7వ తారీఖున ఒక గ్రహం వచ్చి మనకు వృశ్చికం నుంచి ఎప్పుడైతే మార్పు జరుగుతున్నదో జనవరి బుధుడు మార్పు అనేది కుజుడితో బుధుడు కలవటం అనేది జరుగుతున్నది. అలాగే 18వ తారీఖు శుక్రుడు కూడా వీరితో కలవటం అనేది జరుగుతుంది అన్నమాట. శుక్రుడు కూడా ధనుసు రాశిలో చేరబోతున్నాడు. అలాగే బుధుడు కూడా వచ్చేటప్పటికి ధనుసు రాశిలో చేరబోతున్నాడు అన్నమాట. ఇక్కడ మనం మేజర్ కాంబినేషన్స్ చూసినట్లయితే, కంజక్షన్స్ చూసినట్లయితే, అంటే గ్రహ సంయోగం చూసినట్లయితే కుజుడు, బుధుడు, శుక్రుడు అన్నమాట. బుధుడు శుక్రుడు శుభగ్రహాలైనప్పుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నప్పుడు చాలా యోగ్యాన్ని ఇవ్వగలుగుతారు అన్నమాట. వీళ్ళిద్దరు కలిసి, బుధుడు శుక్రుడు కలిసి జనవరి 7వ తారీఖు వరకు కలిసి ఉంటారు. అలాగే వీరు ఎప్పుడైతే ఈ యొక్క మూడు గ్రహాలు కలవబోతున్నాయో అంటే జనవరి 7వ తారీఖు 18వ తారీఖు తర్వాత వచ్చేటప్పటికి శుక్రుడితో కుజుడు బుధుడు కాంబినేషన్లోకి వస్తున్నారు అన్నమాట. కుజుడు మనం జాతీయ జ్యోతి అంటే గ్రహ సంచార రీత్యా మనం చూసినట్లయితే ధనిష్ట నక్షత్రంలో మూల నక్షత్రంలో సంచారం అనేది జరుగుతుంది. ధనుస్సు రాశిలో సంచారం అనేది జరుగుతుంది అన్నమాట. అలాగే మిగతా గ్రహాలు చూసినట్లయితే బుధుడు కూడా వచ్చేటప్పటికి మనకు జ్యేష్ఠ నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు.
శుక్రుడు యొక్క మార్పు వచ్చేటప్పటికి అనురాధ నక్షత్రంలో ఉన్నాడు అన్నమాట. అనురాధ నక్షత్రంలో సంచారం అనేది జరుగుతున్నది. ఇక్కడ మన మేజర్ కాంబినేషన్ చూసినట్లయితే ఇక కుజుడు, బుధుడు, శుక్రుడు యొక్క కాంబినేషన్ అనేది ఈ యొక్క రాబోతున్నటువంటి జనవరి మంత్లో కొద్ది ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉండబోతుంది. రవి చాలా మంచి యోగంలోకి వచ్చాడనమాట. మకర సంక్రమణం అనేది జనవరి 15వ తారీఖున జరుగుతున్నది. మకర రాశిలోకి రవి సంక్రమణం చేయబోతున్నాడు అన్నమాట. అంటే మనకు జనవరి 15వ తారీఖు మనకు వచ్చేటప్పటికి మకర సంక్రమణం, అంటే మనకు మకర సంక్రమణం మకర సూర్యుడు అన్నమాట. అంటే మనకు ఉత్తరాయణంలోకి రాబోతున్నటువంటి సూర్యుడు అన్నమాట. మకర సంక్రమణం అనేది పుణ్యకాలంగా కూడా చెప్పడం జరుగుతుంది. జ్యోతిష్యరీత్యానే కదా మన మకర సంక్రాంతి అనేది మనకు తెలుగు ఇళ్లలో అంటే ఆంధ్ర, తెలంగాణల మరియు అలాగే సౌత్ స్టేట్స్లో ముఖ్యంగా తమిళనాడులో కూడా చాలా విశేషంగా జరుపుతారన్నమాట. ఇక్కడ మకర సంక్రాంతికి ఒక ముఖ్యమైనటువంటి జ్యోతిష్యరీత్యా మనం చూసినట్లయితే ఇక్కడ ఉత్తరాయణం నుంచి దక్షిణాయనాన్ని కంప్లీట్ చేసుకుంటూ కరెక్ట్గా తను మార్పు, రవి యొక్క మార్పు అనేది ఉత్తరాయణంలోకి వస్తున్నాడు అన్నమాట. ఉత్తరాయణంలోకి స్టార్ట్ అవబోతున్నాడు. ఈ యొక్క అప్ టు మనం చూస్తుంటే కన్యా రాశిలోకి సంక్రమణం ఎప్పుడైతే చేస్తాడో దక్షిణాయనం అనేది మనకు మొదలవుతుంటుంది అన్నమాట. రవి ఎప్పుడైతే ఇక్కడ మారుతాడో. అలాగే మకర సంక్రమణం తర్వాత మనకు వచ్చేటప్పటికి ఉత్తరాయణం రాబోతుంది. తెలుగు పండగలు ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు మనకు ఉత్తరాయణం తర్వాతే, అంటే రవి ఎప్పుడైతే మకర సంక్రమణం చేస్తాడో అప్పటి నుంచే మనకు స్టార్ట్ అవుతుంది అన్నమాట. తమిళనాడులో కూడా ఇక పొంగల్ని ఎక్కువగా చాలా విశేషంగా కూడా జరుపుకుంటారు. ఈ యొక్క మకర సంక్రమణం పుణ్యకాలంలో వచ్చేటప్పటికి నెక్స్ట్ ఇయర్ ఎటువంటి పాడి పంటలు వెయ్యాలి అని చెప్పేసి రైతులు కూడా దాని గురించి నిర్ణయం తీసుకోవటం అనేది జరుగుతుంటుంది. మకర సంక్రమణ పురుషుడు యొక్క లక్షణాన్ని పెట్టేసేసి తదుపరి సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది చెప్పే సిద్ధాంతం అనేది కూడా మనకు జ్యోతిష్యరీత్యా కూడా ఉందన్నమాట. సో దానికి తగినట్లుగా మనకు ఫలితాలు అనేవి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు మనకు ద్వాదశ రాశుల వారి మీద ఈ యొక్క రాబోతున్నటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షల్లో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, జనవరి మంత్ అనేది ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వారికి అనేది చూద్దాం. మీనరాశి వారికి ఎలా ఉందనేది చూద్దాం. మీనరాశి వారికి మనం గమనించినట్లయితే రాహు కేతువులు ఇద్దరు వచ్చేటప్పటికి రాహు జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు, కేతువు సప్తమంలో ఉన్నాడు. సప్తమంలో ఉన్నటువంటి కేతువు వచ్చేటప్పటికి భేదాభిప్రాయాన్ని ఎక్కువగా కలిగిస్తూ ఉంటాడు అన్నమాట. మిస్అండర్స్టాండింగ్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య, వ్యాపారస్తుల మధ్య, లేకుంటే భాగస్వామ్యుల మధ్య కూడా జరుగుతుంది అన్నమాట. ఫ్రెండ్స్ మధ్య కూడా కేతువు తన యొక్క ప్రభావం అనేది చూపిస్తూ ఉంటాడు. ఒక రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది మొదలైంది. తద్వారా వచ్చినప్పటికీ అధికమైనటువంటి ధనవ్యయాన్ని కూడా కలిగిస్తూ ఉంటాడు. కానీ ఇక రాశి వారికి మనం గమనించినట్లయితే ఈ యొక్క నెలలో జనవరి నెలలో వచ్చేటప్పటికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా గోచరిస్తున్నాయి అన్నమాట. రాజ్యస్థానంలో ఉన్నటువంటి రవి చాలా యోగ్యకారకుడు అనమాట. అంటే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతాడు.
మరియు ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ఖర్చు ఎక్కువ ఉన్నా సరే దానికి తగినట్టు సంపాదన కూడా సృష్టించగలగడు అన్నమాట. ఎందుకంటే కుజుడు రవి యోగ్యకారకమైనటువంటి స్థానంలో ఉన్నారన్నమాట. చాలా బలవంతుడుగా కూడా ఉన్నాడు రవి. మకరంలోకి వస్తున్నటువంటి రవి పూర్తి యోగాన్ని ఈ యొక్క మీనరాశి వారికి ఇవ్వగలుగుతాడు అన్నమాట. ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, విద్యార్థులకు కానీ అనుకూలతని ఇవ్వగలుగుతాడు. రాజకీయ పరంగా కూడా ఒక మెట్టు ఎదగటానికి మీనరాశి వారికి ఇది ఒక మంచి అనుకూలమైనటువంటి కాలం. అంటే కొత్త ఆపర్చునిటీస్ అనేవి ఎదురవుతాయి అన్నమాట. కొత్త కొత్త మార్గాలు అనేవి మీరు కనుగొంటారు. ఉద్యోగపరంగా కూడా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ రావడానికి కొత్త ఉద్యోగాలు ప్రయత్నాలు చేసి వాటిలో సక్సెస్ అనేది పొందగలుగుతారు. దీనికి ముఖ్య కారణం రవి యొక్క స్థానం అనేది. రవి రాజ్యస్థానంలోనే లాభస్థానంలోనూ యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఇక రాశి వారికి జనవరి 15వ తారీఖు నుంచి దాని ముందు కాలం కూడా అంటే డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా, 15వ తారీఖు నుంచి కూడా రాజ్యస్థానంలో సంచారం చేస్తున్నటువంటి రవి కూడా యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. పోటీ పరీక్షల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి వచ్చేటప్పటికి విజయాన్ని ఇవ్వగలుగుతాడు. గవర్నమెంట్ రిలేటెడ్ సెక్టార్స్లో కానీ, ప్రైవేట్ రిలేటెడ్ సెక్టార్స్లో కానీ నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో సానుకూలమైనటువంటి దృక్పథాన్ని ఇవ్వగలుగుతాడు అన్నమాట. మానసిక చింత అనేది కొంచెం దూరంగా అవుతుంది. కాకపోతే ఇక రాశి వరకు వచ్చేటప్పటికి దుర్వ్యయం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ధనస్థానంలో ఉన్నటువంటి గురువు చాలా మంచి స్థానంలో ఉన్నప్పటికీ రాహు ఎప్పుడైతే జన్మరాశిలోకి సంచారం చేసినప్పుడు గురువు తన యొక్క బలాన్ని పూర్తిగా ఇవ్వలేకపోతున్నాడు అన్నమాట. మాట్లాడే విషయంలో సౌమ్యంగా సఖ్యతగా ఉండగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలంటే యాంకర్స్ కానీ లేకుండా ఉంటే ఎవరైతే వక్తలుగా మాట్లాడే వృత్తిలో ఉంటారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. గురువు చాలా మంచి స్థానంలో ఉన్నాడని కూడా మనం చెప్పచ్చు అన్నమాట. మరియు శని ఈ యొక్క రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది మొదలైంది. రవి, కుజుడు వీరందరూ మంచి స్థానంలో ఉన్నందువలన ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు అన్నమాట. వృత్తి వ్యాపార రీత్యా విద్యార్థులు కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి జరుగుతూ ఉంటాయి ఈ రాశి వారికి. దానికి తగినటువంటి పరిహారం అనేది చేసుకోవాలి. చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే అనుకూలమైనటువంటి ఫలితం ఈ యొక్క రాశి వారు ఈ యొక్క నెలలో మీనరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు అన్నమాట. మనం ఇప్పటిదాకా చూసినట్లయితే నెల ఫలితాలు చూసామన్నమాట. అంటే జనవరి నెల ఫలితాలు. జనవరి నెల ఫలితాల్లో వచ్చేటప్పటికి మన కుజుడు, బుధుడు, శుక్రుడు కాంబినేషన్ అనేది 17, 18 తారీఖుల తర్వాత మొదలవుతున్నది అన్నమాట. ఈ యొక్క కాంబినేషన్ అనేది అంత అనుకూలంగా లేదు. సో కుజుడు దృష్టి ఎప్పుడైతే శుక్రుడి మీద బుధుడి మీద పడినప్పుడు వైవాహిక జీవితంలోనూ అలాగే ధన సంబంధితంగా కూడా కొద్దిగా ప్రభావితం అనేది జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఈ నెలలో చేసుకోవాల్సినటువంటి రెమెడీ, ఎటువంటి రెమెడీ చేసుకోవచ్చు అనేది మనం చూద్దాం. మనం చూసినట్లయితే ఈ యొక్క నెలలో వచ్చేటప్పటికి ముఖ్యంగా చేసుకోవాల్సిందే మనం శుక్రుడికి బుధుడికి సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలన్నమాట. లక్ష్మీదేవి యొక్క పరిహారం అనేది చూసుకోవాలి. ఫ్రైడేస్ స్పెషల్గా వచ్చేటప్పటికి లైట్ కలర్ డ్రెస్లో ఉంటే అనుకూలత అనేది పొందగలుగుతారు. అండ్ వైట్ కలర్ డ్రెస్సెస్లో ఉండాలన్నమాట. లేని పక్షంలో తెల్లటి పూలతో అమ్మవారిని, లక్ష్మీదేవిని ఫ్రైడేస్ పూజించడం అనేది మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అలాగే బుధవారం పూట స్పెషల్గా చెప్పాలి అంటే గ్రీన్ కలర్ డ్రెస్ అనేది అనుకూలమైనటువంటి ఫలితాలని ఎక్కువగా ఇస్తుంటుంది అన్నమాట జనవరి నెలలో. అలాగే వాటితో పాటు దుర్గాదేవిని పూజించడం, అలాగే శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని అధికంగా పూజించడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది ఈ యొక్క జనవరి నెలలో బుధుడు శుక్రుడికి బలపరుచుకోవాలన్నమాట. తద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. vangara astro అనే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. vangaravari.com అనే యొక్క ఛానల్ని కూడా, మా యొక్క వెబ్సైట్ కూడా ఉందన్నమాట. మా యొక్క వెబ్సైట్ కూడా విజిట్ చేయండి. బ్లాగ్ కూడా రాస్తుంటాను. బ్లాగ్లో కూడా కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి, మీరు చూడొచ్చు అనుకూలమైనటువంటి ఫలితాల కోసం. మరియు అలాగే మీ యొక్క సొంత జాతకం గురించి తెలుసుకోవాలంటే కూడా మమ్మల్ని సంప్రదించండి. స్వస్తి. Please do subscribe and share.